తేదీ 25 మే 2025, వేదిక ఎన్జిఓ హోమ్ కదిరి. ఇక్కడ పాల్గొన్నటువంటి వారు అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, వామపక్షాలు, కార్మిక సంఘాలు, వివిధ ఆలోచన విధానాలకు చెందిన ముస్లిం పండితులు, హిందూ పూజారులు, క్రైస్తవ మతాచార్యులు, కుల సంఘాల ప్రతినిధులు మరియు All India Muslim Personal Law Board Kadiri శాఖ జేఏసీ సభ్యులు. ఈ ప్రస్తావన చేయడం ఏంటంటే, ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ప్రస్తావన ఏమిటంటే, భారత రాజ్యాంగ చట్ట పీఠిక నందు పొందుపరచబడినటువంటి లౌకికవాద సూత్రం, చట్టం ముందు సమానత్వం ఆర్టికల్ 14, మత స్వేచ్ఛ ఆర్టికల్ 25, 26, మైనారిటీల రక్షణ ఆర్టికల్ 30లతో సహా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక విలువలను గుర్తు చేయడం, ఇటీవల రూపొందించిన వక్ఫ్ చట్టం 2025 ఈ రాజ్యాంగ హామీలను బలహీనపరుస్తుందని రాజకీయ పార్టీల ప్రతినిధులు, కార్మిక సంఘాలు, వామపక్షాలు, వివిధ ఆలోచన విధానాలకు చెందిన ముస్లిం పండితులు, హిందూ పూజారులు, క్రైస్తవ మతాచార్యులు, కుల సంఘాల ప్రతినిధులు మరియు Kadiri All India Muslim Personal Law Board JAC సభ్యులతో సహా వివిధ ప్రతినిధుల మధ్య విస్తృతమైన ఏకాభిప్రాయం ఉందని తీవ్ర ఆందోళనతో గమనించడం, ఈ చట్టం ప్రస్తుత రూపంలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని, ముస్లిం సమాజం మౌలిక హక్కులు, సంక్షేమానికి, దేశ లౌకిక స్వరూపానికి ముప్పుగా పరిగణించిందని గుర్తించడం. ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో పాల్గొన్నటువంటి వాళ్ళందరి అభిప్రాయాలను క్రోడీకరించిన తర్వాత వారి ఏకాభిప్రాయంతో కింది తీర్మానాలను ప్రపోజ్ చేస్తున్నాం. మొట్టమొదటిది, వక్ఫ్ చట్టం 2025 ప్రధాన రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘిస్తుందని మేము సమిష్టిగా ప్రకటిస్తున్నాం. వీటిలో చట్టం ముందు సమానత్వానికి హామీ ఇస్తూ ఏకపక్ష వివక్ష నిషేధించేటటువంటి ఆర్టికల్ 14, మనస్సాక్షి స్వేచ్ఛను మరియు మతాన్ని స్వేచ్ఛగా ప్రకటించే, ఆచరించే మరియు ప్రచారం చేసే హక్కును నిర్ధారించేటటువంటి ఆర్టికల్ 25, భిన్న మత వర్గాలకు ధార్మిక విషయాలలో వారి సొంత వ్యవహారాలను నిర్వహించే హక్కును ఇచ్చే ఆర్టికల్ 26 మరియు 30లను ఇది ఉల్లంఘిస్తుంది మరియు రాజ్యాంగం ప్రతిపాదించిన బహుళత్వ విలువలకు విఘాతం కలిగిస్తుంది. కాబట్టి దీన్ని తక్షణమే రద్దు చేయాలి. రెండవ తీర్మానం, వక్ఫ్ ఆస్తుల హక్కులు సమాజ సంక్షేమానికి భంగం వాటిల్లుతుందని ముస్లిం సమాజం యొక్క ఆందోళన సమంజసమైనది అని భావించి ఈ చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలన్న ముస్లిం సమాజ డిమాండ్కు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ తన సంపూర్ణ ఏకగ్రీవ మద్దతును తెలియజేస్తుంది.
అందరూ అంగీకారమే కదవా? అంగీకారం ప్రస్తావించారు. రైట్.
మూడవ తీర్మానం, వక్ఫ్ ఆస్తుల నిర్వహణ రాజ్యాంగంలోని మత సాంస్కృతిక హక్కులకు భంగం కలిగించే విధంగా అనవసర ప్రభుత్వ జోక్యం లేకుండా ఆర్టికల్ 26 హామీ ఇచ్చిన విధంగా సంబంధిత మత సమాజం నియంత్రణలో ఉండాలని మేము ధృవీకరిస్తూ ఈ విషయాన్ని అన్ని మతాలకు ఏకప్రాతిపదికన అమలు చేయాలని తీర్మానిస్తున్నాం.
మూడో తీర్మానం
తమ ఆమోదం.
ఆమోదిస్తున్నాం.
నాలుగో తీర్మానం, వక్ఫ్ లేదా ఏ మత సంస్థలకు సంబంధించిన చట్టాలనైనా రూపొందించే ముందు ప్రభుత్వం ముఖ్యంగా ఆయా మత విశ్వాసాన్ని ఆచరించే అన్ని భాగస్వామ్య పక్షాలతో, ముఖ్యంగా మైనారిటీ వర్గాలతో విస్తృత స్థాయి సంప్రదింపులు జరపాలని, సమ్మిళిత మరియు సంప్రదింపుల ప్రకారం భవిష్యత్తులో ఏ చట్టమైనా ఆర్టికల్స్ 14, 25, 26, 30లకు పూర్తిగా లోబడి రాజ్యాంగ రక్షణను గౌరవించే విధంగా చట్ట రూపకల్పన చేయాలని తీర్మానిస్తున్నాం.
తీర్మానం.
ఇక ఐదవ తీర్మానం, సౌభ్రాతృత్వం పట్ల పీఠిక నిబద్ధతకు, రాజ్య లౌకిక స్వభావానికి అనుగుణంగా రాజ్యాంగ సామరస్యాన్ని కాపాడడం, రాజకీయం లేదా మతపరమైన పక్షపాతం లేకుండా మైనారిటీ హక్కులను పరిరక్షించాల్సిన ఆవశ్యకతను మేము నొక్కి చెబుతున్నాం. మత వర్గాలను అణగదొక్కే వక్ఫ్ 2025 లాంటి చట్టాలు దేశం యొక్క స్థాపక విలువలకు, ప్రజాస్వామిక విలువలకు విరుద్ధంగా ఉన్నాయని విశ్వసిస్తూ ఇలాంటి చట్టాలను వెనక్కు తీసుకోవాలని ఏకగ్రీవంగా తీర్మానిస్తున్నాం. ఆరవ తీర్మానం, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడిన ప్రభుత్వానికి ఉన్న అధికారాన్ని గౌరవిస్తూ ఒక మత లేదా వర్గానికి సంబంధించి ఏదైనా చట్టము చేయవలసిన లేదా సవరించవలసిన ఆవశ్యకత ఏర్పడినప్పుడు అటువంటి కొత్త చట్టాన్ని రూపొందించడానికి రాజ్యాంగ నిపుణులు, ఆయా వర్గాలకు చెందిన ధార్మిక పండితులు, మైనారిటీ హక్కుల న్యాయవాదులు, న్యాయ నిపుణులతో ఒక ప్రాతినిధ్య కమిటీని ఏర్పాటు చేసి రాజ్యాంగ సూత్రాలు, ముఖ్యంగా ఆర్టికల్స్ 14, 25, 26, 30 మరియు కమ్యూనిటీ ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ఫ్రేమ్వర్క్ నందు కొత్త చట్టము కానీ లేదా సవరణ కానీ చేయాలని తీర్మానించడమైంది. ఇక చిట్ట చివరి తీర్మానం, ఐక్యత, న్యాయము, రాజ్యాంగ విశ్వసనీయత స్ఫూర్తితో ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ భారత ప్రభుత్వానికి వక్ఫ్ చట్టం 2025 వెంటనే రద్దు చేయాలని పిలుపునిస్తుంది. లౌకికవాదం, మత స్వేచ్ఛ, మైనారిటీల రక్షణ పట్ల దేశ నిబద్ధతను, రాజ్యాంగం హామీ ఇచ్చిన పౌరులందరి ఇష్టాన్ని, హక్కులను గౌరవించే చర్యల ద్వారా తన విశ్వసనీయతను ఈ ప్రభుత్వం పునరుద్ఘాటించాలని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏకగ్రీవంగా తీర్మానిస్తుంది. ఈ యొక్క తీర్మానాలకు ఆమోదం తెలియజేసినటువంటి ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కు చేసినటువంటి ప్రతి వ్యక్తికి కూడా వ్యక్తిగతంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఏకగ్రీవంగా ఈ తీర్మానాన్ని ఆమోదించడం అయింది. ఇక సంతకాల కోసం ఇది వస్తుంది. వారి యొక్క పేరు, వారి యొక్క వివరం, ఏ సంఘానికి ప్రాతినిధ్యం వహిస్తారు రాసి దాని ఎదురుగా సంతకం చేయవలసిందిగా మీకందరికీ సవినయంగా కోరుకుంటున్నాను.
చాలా.